మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని నులకపేట ప్రాంతంలో మహిళను భర్త, కొడుకు కలిసి నిర్బంధించిన ఘటన చోటు చేసుకుంది. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న రమాదేవి అనే మహిళను ఆటో డ్రైవర్గా పనిచేస్తున్న ఆమె భర్త సాంబశివరావు ఇంట్లో పెట్టి గేటుకు తాళం వేసి ఆమెను నిర్బంధించడం పరిపాటిగా మారిందని స్థానికులు తెలిపారు. కాగా మహిళ ఆకలికి తాళలేక ఆర్తనాదాలు చేస్తుండటంతో స్థానికులు మీడియాకు సమాచారం అందించారు. ఈ నేపథ్యంలో మీడియా ప్రతినిధులు మహిళను నిర్బంధించిన నివాసానికి చేరుకుని వివరాలను అడిగి తెలుసుకున్నారు. సదరు విషయమై మీడియాలో వచ్చిన కథనానికి స్పందించి విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ ప్రతినిధి కాగితాల స్వాతి గౌడ్ మహిళ నివాసం ఉంటున్న ప్రాంతానికి చేరుకుని వివరాలను అడిగి తెలుసుకున్నారు. మహిళ కుటుంబ సభ్యులు తమను సంప్రదిస్తే తమ సంస్థ ద్వారా వృద్ధాశ్రమంలో చేర్పిస్తామని స్వాతి గౌడ్ మీడియాకు తెలిపారు.
ఈరోజు ఉదయం మన సోషల్ మీడియా గ్రూప్స్లో అన్ని గ్రూప్స్లో హల్చలైన విషయం, నులకపేట గ్రామంలో ఒక వృద్ధురాల్ని ఇంట్లో కట్టేసి హింసిస్తున్నారు. సరిగ్గా ఫుడ్ పెట్టట్లేదు, ఆవిడ కేకలేస్తూ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా డిస్టర్బెన్స్ చేస్తుంది అని స్థానికుల సమాచారం మేరకు గ్రూపుల్లో న్యూస్ రావడం జరిగింది. ఆ గ్రూపులకి స్పందించి కొంతమంది మన విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఏదైతే మన విజయ హెల్త్ కేర్ ట్రస్ట్లో ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ మనం ఆశ్రమంలో చేరుస్తామన్న విషయం అందరికీ తెలిసిందే. అదే ఇదితో నేను ఇక్కడ ఎంతవరకు నిజం ఉందో తెలుసుకొని ఆవిడకి మన ట్రస్ట్ ద్వారా ఏదైనా మనం చేయగలమా, ఆవిడని ఏదైనా ఆశ్రమంలో జాయిన్ చేద్దామా అన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. వచ్చేటప్పటికి మన మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడ ఉండి అక్కడ ఉన్న వార్డ్ సచివాలయం వాలంటీర్ని కానీ, అలాగే వార్డ్ సచివాలయం పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీస్ పరిధిలో ఉన్న ఎంప్లాయీని కానీ పిలిచి వాళ్ళందరినీ ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఎంక్వైరీలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఇక్కడికి పిలిపించారండి. ఇక్కడికి వచ్చి చూస్తే అంతా వాళ్ళు ఇప్పుడు సోషల్ మీడియాలో ఏదైతే వచ్చిందో అదంతా రివర్స్లోనే ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ పిల్లడు మంచిగా ఉద్యోగం చేసుకుంటున్నాడు, వాళ్ళ భర్త ఆటో డ్రైవరు. వాళ్ళు మార్నింగ్ ఆవిడకి ఏదైతే అవసరాలు కావాలో అవన్నీ తీర్చేసి ఆవిడకి ఫుడ్ పెట్టేసి ఇంట్లో తాళం వేసి వెళ్తున్న మాట అయితే వాస్తవమే. ఎందుకంటే ఆవిడకి మైండ్ కూడా సరిగ్గా లేదు, మెంటల్లీ డిజార్డెడ్గా ఉంది. మేము తాళాలు వేయకుండా వెళ్తే గార్డియన్ ఎవరు లేరు చూసుకోవడానికి, మా వైఫ్ ప్రెగ్నెంట్, ఆవిడ రోడ్డు మీదకి వచ్చేసి మిగతా రోడ్డు పోయే వాళ్ళు కూడా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది కాబట్టి మేము తాళాలు వేసి వెళ్తున్నామని వాళ్ళ అబ్బాయి క్లారిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఏదైతే ఉందో ఇప్పుడు ఇక్కడ సోషల్ మీడియాలో వచ్చిన దానికి ఇక్కడ జరిగేది కూడా అంత రివర్స్లోనే అనిపిస్తుంది. ఆవిడని బాగానే చూసుకుంటున్నారు, కాకపోతే ఆవిడకి మెంటల్లీ డిస్టర్బ్డ్గా ఉండడం వల్ల పెద్ద పెద్దగా ఏడుస్తూ సౌండ్ చేస్తుంది. దానివల్ల మిగతా వాళ్ళకి డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. దాని గురించి మన మీడియా మిత్రులు కానీ సచివాలయం ఎంప్లాయీ కానీ వాళ్ళ అబ్బాయిని ఒక క్లారిఫికేషన్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ అబ్బాయి ఇంక ఇక్కడ నుంచి అలాంటివి ఏమీ లేకుండా ఎవరినైనా గార్డియన్ని పెట్టుకుని ఆవిడ జాగ్రత్తగా చూసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఇక ముందు ఆవిడ వల్ల వీళ్ళ వల్ల కాక ఆవిడ ఇంకా ఏమైనా ఇబ్బంది పడుతున్నారంటే మా విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ ద్వారా ఖచ్చితంగా ఆవిడ ఏదైనా ఆశ్రమంలో జాయిన్ చేసి ఆమె బాగోగులు మేము చూసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వాళ్ళ అబ్బాయిలు ఎక్కడున్నారండి?
నువ్వు భలే నిలబడ్డావు అసలు హీరోయిన్ లాగా.
ఉమ్.
జంతువులకి మనిషికి తేడా ఏముంది ఇప్పుడు?
ఉమ్.
వచ్చిందా?
ఉమ్.
భోజనం తిన్నారా?
వాళ్ళు ఇవాళ SPANDANA
పెట్టలేదా? ఎవరు పెడతారు మీ భోజనం? మీ అబ్బాయిది కానీ మీ ఆయనది కానీ ఫోన్ నెంబర్ ఉందా? పుస్తకం మీ ఆయనది కానీ మీ అబ్బాయిది కానీ ఫోన్ నెంబర్ ఉందా?
పనులు చేసుకొని వచ్చి మళ్ళీ దేవులాడుకోవాలి.
తెలీదా? మర్చిపోయి.
అమ్మమ్మ ఏం పేరు మా అమ్మ? మీ అబ్బాయి పేరు ఏం పేరు?
మా అబ్బాయి పేరు శోభన్ బాబు.
ఏ ఊరమ్మా?
ఇది నులకపేట సమీపన.
బలపాలెం.
ఆహా, ఉండేది మీ అబ్బాయి ఉండేది ఎక్కడ?
అబ్బాయి
ఉమ్.
ఏ ఎట్ట పెడతాం?
అక్కడే బలపాలెం.
చాలా డౌట్లు ఉన్నాయి నాకు.
ఉమ్. వస్తాడా మరి? భోజనం తీసుకొని వస్తాడా? అన్నం తీసుకొని
నేను పెట్టా, మీరు పెట్టారనుకో నేను వెళ్తా
వస్తాడు.
ఎప్పుడు వస్తాడు?
స్టేషన్లోకి. వాళ్ళ పిల్లలు ఏమంటారంటే, ఇప్పుడు మూడు డౌట్లు ఉన్నాయి నాకు.
రాత్రి రావాలి వస్తే.
ఒకటి, ఎందుకు ఆ పిల్లలు మూడు పూటలు
తాళం ఎవరు వేశారు మరి?
రెండు, మూడు పూటలు వచ్చి
తాళం తాళం గేటుకు తాళం వేశారుగా.
వేసేస్తున్నారు అంటున్నారు.
మా పేరు రామా.
రమ్మ, ఎందుకు లోపల ఉన్నావు?
ఇంటికి తాళం వేసి బామ్మను బంధించిన
లోపల ఎందుకు ఉన్నావు అంటున్నా.
తల్లిని ప్రాంతంలోని.